చాలామంది చెప్తా ఉంటారు, సలహాలు చెప్తారు, రేయ్ తాగితే డబ్బులు నష్టపోతావు, ఒళ్ళు పచ్చడైద్ది, మురికి కాలువలో పడతావు, నీ భార్య లెక్క చేయదు, పిల్లలు లెక్క చేయరు, ఇల్లు వాళ్ళు లెక్క చేయరు, ఊళ్ళో వాళ్ళు లెక్క చేయరు, ఎదో బతుకైతే అదో గతి బతుకైతే అప్పుల పాలు అవుతావు. ఇవన్నీ వాడికి కూడా తెలుసు. దానికోసం స్పెషల్ లెక్చర్లు ఏం అవసరం లే, ఇవన్నీ వాడికి కూడా తెలుసు. వాడికి కావాల్సింది ఏంటంటే, అరే బాబు ఏం జరిగింది, తాగితే ఎవరు పాడైద్ది, కిడ్నీలు పాడవుతాయి, సస్తానని తెలుసు, భార్య లెక్క చేయదని తెలుసు, పిల్లలు లెక్క చేయరని తెలుసు, మొత్తం ఇల్లు చెడిపోయిద్దని తెలుసు, అన్నీ జరుగుతాయని తెలుసు. నాకు కావాల్సింది ఏంటంటే నేను దీనికి బందీనైపోయాను, విడుదల పొందే మార్గం ఏదో చెప్పండి రా, నాకు అది చెప్పండి రా, ఎట్లా బయటపడతానో చెప్పండి రా, నన్ను విడిపించే దారేదో చెప్పండి రా అని ఆక్రోశిస్తూ ఉంటాడు, ఆక్రందిస్తూ ఉంటాడు. ఈరోజు అలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నట్టయితే వారికి కూడా ఈ శుభవార్త. త్రాగుతున్న నిన్ను అందరూ నిందిస్తూ తిడుతూ గందరగోళంగా మాట్లాడుతున్నారేమైతే నీకు నేను చెప్తున్న శుభవార్త ఏంటంటే, ఇదిగో నిన్ను విడిపించడానికి నా ప్రభు ఉన్నాడు. విడుదల కోరావు కదా, విడుదల కోరావు కదా, విలవిలాడుతున్నావు కదా, ఏ పాపంలో బందీవయ్యావో, ఏ బంధకాల్లో కూర్చుండిపోయావో, ఏ సంకెళ్ల చేత కట్టబడి దురాత్మల చేత కొట్టబడి చితికి ఛిద్రమైపోయావో, కన్నీళ్ళ అన్నపానాలుగా బ్రతుకుతూ శాపాన్ని అనుభవిస్తున్నావో, నీ దుఃఖాన్ని, నీ వేదనని, నీ గుండెల్లో ఉన్న ఆరాటాన్ని మారాలి, నిలబడాలి అన్న నీ తపనని నా దేవుడు చూస్తున్నాడు. అందుకే ఈరోజు ఈ కూటమి ఏర్పాటు చేసి నిన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. నా తమ్ముడా, నా సోదరుడా, నా సోదరి. హల్లెలూయా, హల్లెలూయా.